లేకపోతే లేదు. పప్పు అన్నం కంపల్సరీ అనమాట. ఈ మూడే, బెల్లమట్టు, అన్నము, పప్పు, ఈ మూడే పెడతాం మేము కంపల్సరీగా. ఒక్కొక్కరు అయితే పులగం పెడతారు, అంబలి పెడతారు, ఇంకా ఉంటాయి కదా వాళ్ళకి ఏటి ఉంటే అవి పెడతారనమాట. బూర్లు, గారెలు అవన్నీ వేసి పెడతారు. కానీ మెయిన్ ఏంటంటే మాకు ఈ మూడే అనమాట. ఈ మూడే పెడతాం కంపల్సరీ. ఉదయమే మొత్తం దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ తీసి నీట్గా క్లీన్ చేసాను అనమాట. శుభ్రంగా చింతపండు పెట్టి తోమేసాను ఇత్తడి సామాన్లు అన్నీనా. ఇంకా దేవుడి మూల కూడా శుభ్రం నీట్గా క్లీన్ చేసి దేవుడికి పసుపు బొట్లు అవన్నీ పెట్టేసాను. ఇంకా సాయంత్రం 5:30 అయింది. నేను ఇంకైతే క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఏంటంటే ఇల్లంతా శుభ్రంగా తుడిసి మొత్తం స్టిక్తో ఒత్తేసాను అనమాట ఇల్లంతా దేవుడి గది. మధ్యాహ్నం భోజనం చేసాం కదా, గిన్నెలు కూడా ఉన్నాయి కొంచెం, గిన్నెలు అయితే తోమేశాను. ఇంకా అవన్నీ అయిపోయాక ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. అక్క కూడా ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంకా అక్క కూడా ప్రసాదాలు అయితే వండడం స్టార్ట్ చేసేసారు.